ఉమా, నేను ఈ ముళ్ళ చెట్టును నాటి తప్పు చేశాను. వీటిని పెకిలించి పారేయడానికి నాకు సహాయం చేయి.
అదేంటి సాయి, ఇది గులాబీ చెట్టు. మీరు వీటిని ఎందుకు పీకేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే వీటిలో లెక్కలేనన్ని ముళ్ళున్నాయి.
కానీ ఇప్పుడు ఇది చిన్న మొక్కే, అందుకే మీకు దీనిలో కేవలం ముళ్ళే కనిపిస్తున్నాయి. రేపు ఇది పెద్దగా అయిన తర్వాత అందమైన పూలు పూసి అందంగా కనిపిస్తుంది. సాయి, మీకు అన్నీ తెలుసుగా, మరెందుకు?
ఉమా, ఈ మొక్కలకి పువ్వులు పూయడానికి ముందు ముళ్ళు వస్తాయి. ఇది తప్పనిసరి. పువ్వులు పూసేదాకా మనం ఎంతో జాగ్రత్తగా ఈ ముళ్లతో మసులుకోవాలి. జీవితానికి కూడా ఈ సత్యం వర్తిస్తుంది. సంతోషం కావాలంటే మనం కొన్ని కష్టాలు కూడా పడాల్సి ఉంటుంది. ఇప్పుడు రేణుక ఎలా తల్లి అయ్యి అమిత ఆనందాన్ని పొందింది, కానీ అందుకోసం ఆమె ఎంతో కష్టపడాల్సి వచ్చిందిగా. మనిషి అయినా లేక ఆలోచనైనా ఒకసారి జన్మించిన తర్వాత కష్టాలు అనుభవించక తప్పదు.
ఎలాంటి కష్టాలు సాయి?
కష్టాలు ఎప్పుడూ ముందుగా చెప్పి రావుమా, కానీ గుర్తుంచుకో, సహనం, నమ్మకం ఉంటే ఈ బాధల్ని పోగొట్టుకోవచ్చు.